దేవరా సినిమా చూసింటారు, దేవర కోట చూసింటారు. సో మనకు దేవర కోనేరు వచ్చేసి కడప జిల్లాలోనే ఇక్కడ మాత్రమే ఉంది, ఎక్కడైతే లేదు. ఒక పెద్ద ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన అడిగి కనుక్కుందాం. సో ఎట్లా అంటే దేవరకోన ఎట్లా వెలిచింది, ఈ కోనలు ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం పెద్ద ఆయన అయితే అడిగి మనం కనుక్కున్నాము. ఏర్పడి 30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు. కోళ్ళు ఇడిచింటే అక్కడ దుద్యాల సత్రం దగ్గర అక్కడ దుద్యాలని ఉండాలి, నల్లబల్లె అక్కడ ఆ దిబ్బలేక పోయినాయి అంటున్నారు. కానీ అది నిజమా అబద్ధమా ఎవరు చూసిన వాళ్ళు లేరు.
ఎంతవరకు నిజం తెలియదు.
పెద్దోళ్ళు అంటే ఇంక ఇట్లే పిల్లలకు పిల్లలు చెప్పుకుంటూ పోతున్నారు.
చూసారు కదా దేవరకోన. సో దేవరకోన వచ్చేసి ఎట్లా ఉన్నదని, సో మొత్తం దీని హిస్టరీ గురించి మొత్తం పెద్దాలని అడిగి కనుక్కున్నాము, మొత్తం తెలుసుకున్నాము. సో ఇక్కడ వ్యూ అయితే మంచిగా ఉంది. సో ప్రతి ఒక్కరూ చూడవలసిన ప్రదేశం ఇది. సో టెంపుల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో వచ్చే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొత్తము మంచి అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు ఏమైనా భోజనాలు కూడా పెడతా ఉంటారు. సో అది కూడా మంచి సౌకర్యం ఉంది. సో మాకు పక్కన ఊరింది కాబట్టి వెళ్తున్నాము. సో అయితే బైక్లో రావడం జరిగింది, నేనైతే బైక్లో రావడం జరిగింది. సో ఇక్కడికి ఎగ్జాక్ట్గా నాకు వచ్చేసి 60 కిలోమీటర్స్ అయితే ఉంది మన జమ్మలమడుగు గురించి, 60 కిలోమీటర్లు అయితే ఉంది. సో మంచి ప్రదేశమే. సో 1 మంత్కి ఒకసారి అయితే రావచ్చు, మంచిగా ఉంది. సో ట్రై చేయండి. 100 తాపలు కంప్లీట్ చేసాం మనము. ఇంకా సో ఇప్పుడు వచ్చేసి మనము కింద నుంచి 100 తాపలు అయితే కంప్లీట్ చేసినాం, పైకి వచ్చినాము. సో ఇక్కడ నుంచి 33, 35 తాపలు అయితే ఉన్నాయి. సో పైకి అయితే వెళ్దాము. సో ఇది బిఫోర్ ఆఫ్టర్కు చాలా డిఫరెంట్ అయితే ఉంది. ఆఫ్టర్ వచ్చేసి మనకు ఇంత డెవలప్మెంట్ అయితే లేదు. ఇక్కడ నుంచి కదా తాపలు, సో 136 తాపలు ఎక్కేసి ఇక్కడ సైడ్కి అయితే గుడి ఉంది. సో ఆ గుడి లోపలనే గృహ అయితే ఉంది. సో అది కూడా మీకు చూపిస్తాను. సో నా బ్యాక్ సైడ్ చూసినారు కదా, ఎంతో మంచి వ్యూ ఉంది. మొత్తం మంచుతో కప్పబడింది మొత్తము. సో ఇక్కడ నుంచి మొత్తం లొకేషన్ దగ్గర పోతుంది. సో దాని పక్కన ఉన్న బోడవరిపల్లె కూడా కనిపిస్తుంది కదా మనకు. ఇక్కడ నుంచి అక్కడికి ఒక 3.5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది యాక్చువల్గా. సో ఈ సైడ్ వచ్చేసి కోనేరు, మనం ఇందాక చూపించా కదా నేను. సో ఈ సైడ్ కోనేరు. సో ఇక్కడ నుంచి పడితే మాత్రం అంతేగా, దొల్లుకుండా దొల్లుకుండా కోనేరులోకి అయితే పడతాం మనం. సో చాలా ఎడ్జులు అయితే ఉన్నాము. సో మనం దేవరకొండలో కోనేరు దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. సో కోనేరు వచ్చేసి మన స్పాట్లో అయితే ఉన్నాం ఇక్కడ. సో పైనుంచి వాటర్ వచ్చేసి మనకు 24 అవర్స్ పడుతూనే ఉంటాయంట. సో వర్షాకాలం అయితే ఎక్కువ అయితే ఇక్కడ నిండిపోతుంది. సో ఇప్పుడు మామూలు సీజన్ కాబట్టి సో ఇప్పుడు కూడా వాటర్ అయితే పడుతూనే ఉన్నాయి. సో ఇదే నా మెయిన్ దేవరకొండకు కోనేరు వచ్చేసేది. సో మనకు అప్డేట్గా ఏంటంటే నైట్ కూడా కరెంట్ కూడా వేసినారు. సో బల్బులు కూడా యాడ్ చేసినారు. సో గత 2 మంత్స్ బ్యాక్ అయితే ఏం లేవు. సో లైట్ సిస్టమ్ కూడా మనకు అవైలబుల్ ఉంది. నైట్ రావాలనుకున్నా నైట్ వ్యూ చూసే వాళ్ళకు. సో దీని వెనకనే పెద్ద కొండ ఉంటుంది. సో వ్యూ అయితే చూడండి ఒకసారి అట్లా.
రాగి చెట్టు వేసి ఎట్లా ఉందో మొత్తం. సో అక్కడ వెళ్ళాలనుకుంటే అక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు, రోడ్డు అయితే ఉంది మనకు. సో ఫుల్ వర్షం వస్తే మాత్రం ఇక్కడ కోనేరులో నీటికి మొత్తం నిండిపోతాయి. సో ఇప్పుడైతే
ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళు రావచ్చు.
సో ఇదే నా గుడి. ఇంకా లోపలికి వెళ్ళేసి గుడిలో చూసుకునే వాళ్ళు చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు అక్కడ ఇంకొకటి గుడి కూడా ఉంది. సో ఆ నెక్స్ట్ గుడికి వెళ్ళచ్చు. వెళ్ళే వాళ్ళు వాళ్ళ కార్యక్రమం చూసుకొని రావచ్చు లోపలికి వెళ్ళేసి టెంకాయ గింకాయ కొట్టుకొని. సో మనమైతే ఇక్కడికి వెళ్దాము. సో ఈ గృహ నుంచి లోపలికి వెళ్తే మాత్రం ఒక పెద్దది అక్కడ ఉందో 10 కిలోమీటర్ లోపలికి అయితే ఉందంట. ఎవరైతే ఇంతవరకు ఎవరు సాహసం చేయలేదు లోపలికి వెళ్ళడానికి. సో దీని పక్కన ఇంకోటి కూడా ఉంది ఇక్కడ. సో ఈ గృహలోకి కూడా సో చాలా చీకటిగా అయితే ఉంది కదా, ఏం కనిపించట్లేదు.
పూర్వం ఇలా నాయనగారు పెద్దలు కావాల్సి ఉంటుంది అనుకో.
ఓ ఒక 50 ఏళ్ళ నుంచి ఏమన్నా 50
మాకంటే మన
ఉంటుంది.
సంవత్సరాల నుంచి
50 ఏళ్ళు, 50 70 ఏళ్ళు
అవతల ఒక తరం అయిపోయింటుంది.
ఒక తరం అయిపోయింది.
అయిపోయింది.
ఎందుకు వచ్చింది నా పేరు దేవర కోన అని?
అది ఆడ కోన ఉంది, ఆడ దేవర కోన అని. నీళ్లు బొట్లు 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 వెళ్తాండే ఎప్పటికీ.
ఇప్పటికి ఎంతన్నా వాన రాకుండా
తాపలు ఉన్నాయి పైకి?
అయ్యో
ఎన్ని ఉన్నాయన్న తాపలు?
134 ఉన్నాయి.
134 తాపలు. ఇదేందన్నా ఇది ఇక్కడ
ఈ రూములు ఉండేదానికి.
ఉండడానికి
ఉండడానికి?
ఇక్కడ చదువు ఉంది కాబట్టి ఇక్కడ ఏదైతే కొన్ని పైకి ఎక్కిపోలేదు. ఇక్కడ రూములు కట్టి ఇక్కడ పెట్టినారు.
ఎంత పైకి ఒక అర్ధ కిలోమీటర్ ఉంటుందా?
గృహాల్లోనే కట్టింది.
గృహంలో వెలిసింది, కట్టిందా వెలిసిందా?
ఈశ్వరుడు పూర్వం ఆడ నిలిచింది ఆడనే.
ఎప్పుడో పూర్వం
మళ్ళా మనటోళ్ళము ఆడికి తయారు చేసి ఆడనే రూములు కట్టినారు.
రూమ్లో కట్టినారు
మీ పోయి
కొండలకి.
చూసుకున్నాడు.
కదా. సో దేవరకొండలో మెయిన్ ఇదే కోన. కోన చూసిన తర్వాత ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ లోపలికి అయితే ఉందంట గృహ. ఇంతవరకు ఎవరైతే లోపలికి పోలేదు. ఇది సొరంగ మార్గం. మనకి ఇక్కడ నుంచి స్ట్రైట్ పోతే 10 కిలోమీటర్ల అవతల ఒక ఊరు ఉందంటున్నారు, కానీ మనకైతే తెలియదు. సో చెప్పిన మటుకైతే ఇది. సో దేవర కోనేరు వచ్చేసి మంచిగా అయితే నచ్చేసిందబ్బా నాకు. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe, share, like, comment చేయండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.